అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో వితౌట్ జరీ లెహరియా జార్జెట్ శారీస్ వస్తాయండి. శారీస్ సిక్స్ మీటర్స్ ఉంటాయి. వన్ మీటర్ క్రేప్ బ్లౌజ్ వస్తుంది. డార్క్ లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్కి brown dark navy blue colour కాంబినేషన్లో షిబోరి డిజైన్ అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. డార్క్ కాంబినేషన్, చాలా బ్రైట్గా కనిపిస్తారు మీరు. లెహరియా జార్జెట్ శారీకి క్రేప్ బ్లౌజ్ అండి. డిజైన్ ఇలా క్రాస్లా వస్తుంది చూడండి. డిజైన్ సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది. Two sides border. ఇంకో కాంబినేషన్ చూడండి, వైట్ చాక్లెట్ బ్రౌన్ కాంబినేషను. ఇది పళ్ళు, దీనిపైన డార్క్ బ్రౌన్ బిస్కెట్ కలర్తో ప్రింట్ ఉందండి. చూసారు కదా, ప్రతి కాంబినేషను చాలా చక్కగా ఉంటుందండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా శారీస్ కోసం. సిక్స్ మీటర్స్ ఉంటుందండి ప్రతి sari. White chocolate brown colour అన్నమాట. లెహరియా జార్జెట్ అండి ఇవి. నావీ బ్లూ కలర్కి మెజెంటా కలర్ కాంబినేషన్ అండి. ఈ స్కర్ట్ బోర్డర్ లాగా డిజైన్ వచ్చింది చూడండి. మెజెంటా కలర్తో టూ సైడ్స్ బోర్డరు, బోర్డర్ కలర్తోనే కింద స్కర్ట్ బోర్డర్ అంతా డిజైన్ అన్నమాట. చూసారు కదండి, మన యూనిట్లో లలిత్ ప్రింట్స్లో లెహరియా జార్జెట్ శారీస్. పళ్ళు శారీ చూసారు కదండి, dark navy blue colour, two sides చిన్న బార్డరేనండి. గ్రే కలర్తో డిజైన్ ఉంది. ఇది గ్రే కలరు మెజెంటా కలర్తో డిజైన్ ఉంది. డిజైన్ చూడండి, dark red colour yellow colour కాంబినేషన్లో ఈ శారీ చూడండి. వితౌట్ జరీతో ఉన్నాయండి ఈ శారీస్. ఇది పళ్ళు, చాలా బాగుంది కదండి, బ్రైట్ కాంబినేషన్ అనమాట. ఈ శ్రావణ మాసంలో మీరు చక్కగా కట్టుకొని పూజలకి కానీ గుళ్ళకి కానీ వెళ్తే అమ్మవారి కలర్ కాబట్టి నేను అట్లా చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ బార్డర్ చూడండి, టూ సైడ్స్ బార్డరు, కొంచెం పెద్ద బార్డరు, దీనిపైన రెడ్ కలర్తో బంచెస్ లాగా వచ్చినాయి అనమాట. డార్క్ రెడ్ కలర్తో మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు. లెహరియా జార్జెట్లో షేడెడ్ ప్యాటర్న్ అండి. బేబీ పింక్కి డార్క్ పింక్ కలరు. చూసారండి ఎంత అందంగా ఉందో.
పింక్ కలర్ బ్లౌజ్, పళ్ళు కూడా ఇట్లా వస్తుందండి, షేడెడ్ అనమాట. అంటే త్రీ కలర్స్, లైట్ పింక్, కొంచెం light pink, medium colour, dark pink. Shaded ప్యాటర్న్లో నేను కట్టుకున్న శారీ లాంటిదేనండి. వైట్, చాక్లెట్ బ్రౌన్లో టూ షేడ్స్ అనమాట. ఇలా టూ షేడ్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ ఇదేనండి. ఎంత సింపుల్ ప్రింట్ ఉందో చూడండి. చాక్లెట్ బ్రౌన్ కలర్తో బ్లౌజ్. కొంచెం చిన్న చిన్న మరకలు ఉంటాయండి. ఇది మంచి వర్షాల్లోనే రెడీ అయిన శారీస్ అనమాట. ఇది మీరు వాటర్లో పెడితే ఆ గంజి మరకలు పోతాయి, అది ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ కాంబినేషన్కి light ash colour combination, two sides border, border పైన సెల్ఫ్తో డిజైన్ ఉంది, సెల్ఫ్ కలర్తో. బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో. పళ్ళు టూ సైడ్స్ కొంచెం పెద్ద బార్డరు. ఈ ఈ బాక్సెస్ ఉన్నాయి కదండి, బాక్సెస్ బాక్సెస్ లాగా డిజైన్ ఉంది. ఆ బాక్సెస్ ఏంటంటే ఎలిఫెంట్ డిజైను. ఒకసారి మీరు పర్టికులర్గా విని తీసుకోండి. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, two sides ash colour border అనమాట. ఈ కాంబినేషన్ చూడండి, light orange colour, olive green colour combination, చాలా బాగున్నాయి కదండి. Block print leheriya georgette sarees అనమాట. ఇది పళ్ళు. సిక్స్ మీటర్స్ శారీ ఉంటుందండి, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, క్రేప్ బ్లౌజు, క్రాస్ ప్యాటర్న్ ఇది. ఇది ఈ ఆలివ్ గ్రీన్ పైన ఇలా ఆరెంజ్ కలర్తో డిజైన్ వచ్చింది కదండి, ఇది వర్లీ ఆర్ట్ డిజైన్ అనమాట. మీరు కొంచెం దగ్గర పెట్టి చూపిస్తాను. వర్లీ డిజైన్ వస్తుంది. కొంతమంది వర్లీ ఆర్ట్స్ ఫిగర్స్ కట్టుకోరు కాబట్టి నేను పర్టికులర్గా చెప్తున్నాను, విని ఆర్డర్ చేసుకోండి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. చాక్లెట్ బ్రౌన్ కలర్కి olive green colour combination, half sari మోడల్లా వస్తుందండి. అదే మన యూనిట్లో మనం ఎప్పుడు చేపిస్తాం కదా, టెంపుల్ ప్రిల్స్లో టెంపుల్ వస్తుంది, ఆ డిజైన్ అండి. చూసారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి మళ్ళీ ఇక్కడ బార్డర్ పైన ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీకి కూడా ఈ బార్డరు ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. ఇది పళ్ళు, ప్రిల్స్లోకి ఇలా బ్రౌన్ వస్తుంది, ప్రిల్స్లోకి ఇలా బ్రౌన్ వస్తుంది. తర్వాత ఈ బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్కి హ్యాండ్స్ ఫుల్ ప్రింట్ వస్తుందండి. ఈ హ్యాండ్కి ఇక్కడి నుంచి ఈ ప్రింట్ కూడా వస్తుంది, మొత్తం హ్యాండ్ అంతా ప్రింట్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. సేమ్ ప్యాటర్న్లోనే ఇంకో combination, dark snuff colour, dark yellow colour అనమాట. మెహందీ ఎల్లో అండి ఇది, అంటే కొంచెం గ్రీనిష్ లాగా అనిపిస్తుంది, మెంతి కలర్లా ఉంటుంది. స్నఫ్ కలర్కి మెంతి కలర్ కాంబినేషను. ఇది పళ్ళు.
ప్రిల్స్లో టెంపుల్ వస్తుంది కదా, ఇదే సేమ్ మోడల్ అండి. ఇందాక నేను చూపించాను కదా, ఈ రెండు కాంబినేషన్స్ ఎంత బ్రైట్గా ఎంత అందంగా ఉందో చూడండి, చక్కగా ఉంది. దీనిపైన ఎక్కడ బ్లాక్ కూడా లేదు, గ్రీన్ కలర్తో ఎల్లో కలర్తో ప్రింట్ వచ్చింది. టెంపుల్ చూపిస్తాను ఇట్లాగా, పెద్ద బిగ్ టెంపుల్ వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా, ఇది ప్రిల్స్కి వస్తుంది అనమాట. లెహరియా జార్జెట్లోనే వైట్ అండి, pure white dark blue colour combination చూడండి ఎంత చక్కగా ఉందో, అందంగా ఉంది. చాలా లుక్ ఉంది. వైట్కి blue colour combination, blue colour పైన మొత్తం డిజైన్ ఉంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఈ టెంపుల్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. పైన ఇలా స్ట్రైట్ లైన్స్ డిజైన్ ఉంటుంది. ఒకటి గ్రే కలర్, ఒకటి బ్లూ కలర్తో డిజైన్ ఉంది. సిక్స్ మీటర్స్ శారీ ఉంటుందండి, two thousand free shipping. One metre crepe blouse ఉంటుంది. పళ్ళు చూడండి, ఫుల్గా ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. డార్క్ రాణి colour, bottle green colour combination, cross ప్యాటర్న్లో ఉంటుందండి, క్రాస్గా ఉంటుంది డిజైన్ కూడా. ఇంకా మీకు ప్రింట్ ఏమీ ఉండదు, షిబోరి టైప్లో డిజైన్ వస్తుంది అనమాట. Dark bottle green colour blouse వస్తుంది క్రేప్తో. డిజైన్ ఒకసారి ఇట్లా చూపిస్తాను చూడండి. ఒక క్రాస్కి పింక్ కలర్తో వచ్చిందండి, తర్వాత గ్రీన్ కలర్ షిబోరి, ఇంకొకటేమో ఇలా ప్లెయిన్ గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు ఇది షిబోరి పళ్ళు చూసారు కదండి. లాస్ట్ కాంబినేషన్ ఇది. ఈరోజు చూపించిన కాంబినేషన్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న త్రిబుల్ ఎయిట్ నెంబర్కి ఆర్డర్ చేయండి. టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.